प्रेक्षक लंदर के नमो समांजलि शुक्लाम भरधरम विष्णुम ससिवर्णम चतुर्भुजम प्रसन्नवदनम छायाए सर्वविग्नूपसांतये अगजा आनन पद्मार्थकम गजानन महर्निसं अनेक दंतम స్మేదంతముపాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతీమాత్రే నమ ఓం శ్రీ మాత్రే ఓం శ్రీ గురుభ్యో నమ దేవాషీణం కాచన సన్ని బుద్ధిమంతం త్రిలోకేశం నమామి బృహస్పతిం అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యవర్ధనం సింహకా గర్భ సంభూతం తమ్ ప్రణమామ్యహం పలాస పుష్ప సంకాసం తార్కాగ్రహ మస్తకం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం ఈ మా ఈ మా మే నెలలో ముఖ్యంగా మూడు గ్రహాలు ప్రధాన గ్రహాలు రాహు కేతు గురువు ఈ ముగ్గురు కూడా రాశి మార్పు చెందుతున్నారు అందుకని ఈ రోజు మనం ఆ విషయమై చర్చించుకోదలుచుకుంటున్నాము కొత్త సంవత్సరం నూతన సంవత్సరం వచ్చినాక తెలుగు వారికి ఉగాది వచ్చినాక ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో మనకి ఎలా ఉంటుంది ఎలాంటి ఫలితాలు వస్తాయి నేను ఏ ఇప్పటికంటే అభివృద్ధి చెందుతానా చెందన నేను ఒక ఇల్లు కొనుక్కోగలుగుతానా ఒక వాహనం కొనుక్కోగలుగుతానా లేదా విద్యార్థులైతే మా విద్య ఎలా ఉంటుంది నాకు ఆ కాలేజీలో సీట్ వస్తుందా అదే గృహిణులైతే ఇంట్లోకి కావాల్సిన కష్టాలు లేకుండా గడుస్తుందా భర్త ఆరోగ్యంగా ఎలా ఉంటారు అట్లాగే ఉద్యోగస్తులకైతే ఈ సంవత్సరమైనా ప్రమోషన్లు వస్తాయా అధికారులు మన్ననం దొరుకుతుందా ఇట్లా ఎన్నో కొత్త కొత్త ఆశలతోటి కొత్త సంవత్సరం రాగానే అందరూ పంచాంగాన్ని చూడడము వాళ్ళ రాశి ఫలాలు చూసుకోవడము ఆ రా ఆ రాశి ఫలాలు చదువుకుని ఎలా ఉంటుంది అనేటటువంటిది ఊహించుకోవడం జరుగుతూ ఉంటుంది అయితే ఇది మానవ సహజం అయితే తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసులు ఇదే జ్యోతిష్యం తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసుల్లో సంచరించడం వల్ల మానవుడికి వాళ్ళ జీవితంలో కొంచెం కొద్దిగా మార్పులు జరుగుతాయి అది శుభమైన జరగచ్చు అశుభమైన జరగచ్చు అది వారి వారి జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది అదేవిధంగా దేశగోచారం కూడా దీనివల్లే తెలుస్తుంది దేశాలకు కూడా ఎటువంటి అభివృద్ధులు ఉంటాయి వర్షాలు పడతాయా పంటలు బాగా పండుతాయా యుద్ధాలు జరుగుతాయా విపత్తులు ఏమైనా వస్తాయా భూకంపాలు లాంటి విపత్తులు ఏమైనా వస్తాయా ఇవన్నీ కూడా దేశ గోచారంలో మనం ఈ ప ఈ తొమ్మిది గ్రహాలు పన్నెండు రాసుల్లో ఏ సంచరించే విధానాన్ని బట్టి శుభాశుభ ఫలితాలు మనం తెలుసుకోవచ్చు అయితే ఈ ఈ జన్మజాతకం మీద గోచారం అనేటటువంటిది చాలా ముఖ్యమైనది జన్మజాతకం ఎప్పుడో పుట్టినప్పుడు ఉంటుందా అది ఆ రక్ష ఆ రాసుల మీద ఆ గ్రహాల మీద గోచారంలో ఏ రోజుకి ఆ రోజు గోచారం మీద ఆ గ్రహాలు సంచరించినప్పుడు జ వ్యక్తులకి శుభాశుభ ఫలితాలు జరుగుతాయి అదేవిధంగా దేశ గోచారం కూడా జరుగుతూ ఉంటుంది తొమ్మిది గ్రహాల్లోనూ చంద్రుడు అన్ని గ్రహాలు ఒకటే రా విధంగా ఉండవు ఎందువల్లంటే కొన్ని గ్రహాలు తొందరగా రాశి మారుతూ ఉంటాయి కొన్ని గ్రహాలు ఎక్కువ కాలం రా రా ఒకే రాశిలో ఉంటాయి ఉదాహరణకి చెప్పుకోవాలంటే చంద్రుడు రెండున్నర రోజులు ఒక రాశిలో ఉంటాడు అదేవిధంగా శుక్రుడు బుధుడు అయితే ముప్పై రోజులు ఒక రాశిలో ఉంటారు కుజుడు నలభై లేదా నలభై ఐదు రోజులు ఒక రాశిలో ఉంటారు ఇక ముఖ్యమైన ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు కేతువు గురువు శని ఈ నాలుగు గ్రహాలు మాత్రం రొక్క రాశిలో ఒక సంవత్సరం సంవత్సరం పైనే ఉంటాయి అందువల్ల వీటిలు వీళ్ళు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచారం చేసినప్పుడు ఈ చిన్న గ్రహాలు ముప్పై రోజులు రవి ముప్పై రోజులు ప్రతి నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో రాసి మారుతూ ఉంటారు ఈ ముప్పై రోజుల్లో మనకు కలిగే ఫలితాలు మంచి అయితే ఆనందిస్తామో వాళ్ళు చెడు జరిగిన కొంచెం కాలం కనుక ఓపికగా ఉంటాము కానీ ఈ ఈ నాలుగు గ్రహాలు పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఒక రాశిలో ఒక ఒక సంవత్సరం సంవత్సరం కంటే ఎక్కువ ఉండడం మూలంగా ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావితాన్ని చూపిస్తాయి అయితే ఆ గ్రహాలు ఈ ఇప్పుడు మారుతున్న గ్రహాలు ఏంటంటే శని ఉగాది రోజున ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశి నుంచి మేనరాశికి వచ్చారు ఈ మేనరాశిలో శని రెండున్నర సంవత్సరాలు ఉంటారు అందువల్ల కుంభరాశికి మేనరాశికి దాని తర్వాత రాసి మేష మేషరాశి ఈ మూడు రాశుల్లో పుట్టిన వారికి ఏళ్ళనాడు శని ప్రభావం తప్పకుండా ఉంటుంది అదే ఇంక తర్వాత ముఖ్య గ్రహమైనటువంటి గురువు ఆయన ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్నారు అయితే ఈ వృషభ రాశి నుంచి మిథున రాశికి ఈ నెల పదిహేనో తారీఖున గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు ఈ మిథున రాశిలో ఆయన ఒక సంవత్సర కాలం ఉంటారు అయితే గురువు అతిస అతిచారం ఈ సంవత్సరంలో ఉండడం మూలంగా మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి మారి మళ్ళీ వెనుకకి మిథున రాశికి ప్రవేశిస్తారు ఇది గురు సంచారం మళ్ళీ వచ్చే సంవత్సరం జూన్ ఏడు ఎనిమిది తారీఖుల వరకు కూడా గురువు మిథున రాశిలోనే ఉంటారు తరువాత ముఖ్యమైన రాశి గ్రహాలు ఏంటంటే రాహువు కేతువు రాహువు కేతువు కూడా ఈ నెల పంతొమ్మిదో తారీఖున రాశి మారుతున్నారు అంటే ప్రస్తుతం రాహు మేనరాశిలో ఉన్నారు మేనరాశి నుంచి రాహువు కుంభరాశికి ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో మారుతారు అదేవిధంగా కేతువు కూడా కన్యా కన్యా రాశి నుంచి సింహరాశికి మారుతారు ఈ రెండు గ్రహాలు కూడా పద్దెనిమిది నెలలు ఒకే రాశిలో ఉంటాయి అందువల్ల ఈ రాహు కేతువు గురువు శని వీరిచ్చే ఫలితాలు వ్యక్తుల జీవితాల మీద బాగా ప్రభావాన్ని చూపిస్తాయి అయితే ఏ ఒక్క గ్రహం కూడా పూర్తిగా మంచి ఫలితాలను ఇవ్వదు అలాగే పూర్తిగా చెడు ఫలితాలను కూడా ఇవ్వదు ఏ గ్రహం మంచిదని కానీ చెడుదని కానీ చెప్పలేము ఎందుకంటే అన్ని గ్రహాలు మంచిని ఇస్తాయి అన్ని గ్రహాలు చెడు ఫలితాలను ఇస్తాయి అయితే చెడు ఫలితాలైనా మంచి ఫలితాలైనా ఎట్లాగొస్తాయి అంటే మనం చేసే కర్మల్ని బట్టే ఉంటాయి మనం మంచి చేస్తే మనకి మంచి జరుగుతుంది మనం ఎవరికి అపకారం చేయకుండా ఉంటే మనకి దేవుడు అపకారం అన్నది చేయడు అది మనకి ప్రతి మన భగవద్గీతలోనూ లేదా బాబా చెప్పే సూక్తులోనూ అన్నిట్లోనూ ఉంటాయి నువ్వు వేధిస్తావు అదే నీకు దొక్కుతుంది అని అందువల్ల మనం పెద్ద మనసు ఎవరి ఎవరి నాశనాన్ని కోరుకోకుండా ఎవరికి అపకారం జరగాలని కోరుకోకుండా మనం నిర్మలమైన నిశ్చలమైన భక్తితో దేవుణ్ణి పూజించినట్లయితే మనకి తప్పకుండా మంచే జరుగుతుంది అప్పుడు గ్రహాలు కూడా మనకు అనుకూలంగానే ఉంటాయి నిజానికి శని భగవాను గురించి అందరూ చాలా భయపడిపోతారు కానీ శని భగవానుడు అంత అంత ప్రమాదకరమైన గ్రహం కానే కాదు మనం మంచి చేసినప్పుడు శని భగవానుడు నిష్కర్మంగా పేద ధనక భేదం కానీ ఎటువంటి భేదాలు లేకుండా నిష్పక్షపాతంగా ధర్మం మనకి ఫలితాన్ని ఇస్తాడు మనం మంచి చేసినట్లయితే శని భగవానుడు మంచినే ఇస్తాడు మనం కష్టపడి పని చేసినట్లయితే మన కష్టానికి తగిన ఫలితాన్ని ఇస్తాడు వృద్ధులకి సేవ చేయడము పేదవాళ్ళకి సహాయం చేయడము వాళ్ళకి దానాలు చేయడము ఇట్లాంటి వాటి వల్ల మనం వా వాకింగ్ చేయడము కష్టపడడం ఉంటే శని భగవానుడు చాలా మంచి చేస్తాడు అదేవిధంగా గురుగ్రహం అయితే గురువు అసలు అపకారం అనేది ఎవరికి చేయడు ఒకవేళ మనకి బాగలేకపోతే మన జాతకంలో అపకారం మాత్రం జరగదు మంచి జరిగా జరగకపోయినా గురుగ్రహం మనకి ఏంటంటే దైవ మార్గంలో వెళ్ళమని సూచిస్తాడు దైవాన్ని పూజించడము ధర్మంగా నడుచుకోవడం నడుచుకోవడం ముఖ్యం గురుగ్రహానికి ధర్మంగా నడుచుకుంటూ దైవాన్ని పూజించుతూ మన పెద్దవాళ్ళని గౌరవించుతూ గురువులని పెద్దవాళ్ళని అందరినీ గౌరవించుతూ స్త్రీలను గౌరవించుతూ ఉంటే ఏ గ్రహం కూడా మనకి అపకారం అన్నది చేయదు రాహుకేతువులు అంటే ఇంకా రాహు మాయాజాలం మన్ని మాయలో ముంచేస్తాడు మనకి ఏదో చిన్న ఆశ పెడతాడు ఆ ఆశని చేస్తాడు మనకి ఆశల్ని మనం తప్పించుకోవడం చాలా కష్టమవుతుంది రాహుగ్రహ ప్రభావం వల్ల రాహు మనం మన గ్రహ మన జాతక చక్రంలో గోచారంలో ఉన్నట్లయితే మనకి చేసే పని మీద లేదా ఆశ డబ్బు మీద వీటి మీద ఆశను పెంచేస్తాడు అది పెద్దదైపోయి మనకు ఆ రాహుగ్రహ ప్రభావం పోయేదాకా మనం ఆ మాయలో నుంచి బయటపడలేము అందువల్ల రాహు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇంకా ఏంటంటే సాఫ్ట్వేర్ రంగం మొత్తానికి రాహువే కారణం అదేవిధంగా విదేశీయానం చేయాలన్నా మతాంతర కులాంతర వివాహాలు జరగాలన్నా రాహు ప్రధాన పాత్ర వహిస్తాడు ఇక కేతువు రాహుకేతులు ఇద్దరు ఎప్పుడు కూడా ఆపోజిట్గా ఉంటారు అంటే రాహుకున్న ఆపోజిట్ రాశిలోని కేతువు ఉంటారు ఈ కేతు ఏంటంటే మనకి ఎంతసేపు మోక్షాన్ని ప్రసాదించడానికి ప్రయత్నిస్తారు మనకి బంధాల నుంచి భావబంధాల నుంచి విముక్తి కలగటం చేయడానికి మనకి మన ఈ మన ప్ర రోజుకు వారి కార్యక్రమాల మీద నిరాశ నిస్పృహని కలుగ చేసి ఎక్కడెక్కడ మన భావబంధాలని తెంచడానికి కేతువు ప్రయత్నిస్తాడు అందువల్ల చివరికి మనిషికి కావాల్సింది మోక్షమే ఆ మోక్షం కోసం కేతుని ప్రార్థించినట్లయితే మన భావబంధాల నుంచి విముక్తి జరుగుతుంది ఈ విధంగా ఈ అన్ని గ్రహాలు కూడా మానవ మన చేసే కర్మలు మనం చేసే కర్మల మీదే వాళ్ళు ఇచ్చే ఫలితాలు ఆధారపడి ముందుగా మేష మేషలగ్నము మేషరాశి ఈ రాహు గురు కేతు మార్పుల వల్ల మేషరాశి వారికి ఎలా ఉంటుంది ముఖ్యంగా ముందు గురువు మేషరాశికి మూడో ఇంట్లో అంటే మిథునల్లోకి గురువు ప్రవేశం జరుగుతుంది ఇప్పుడు మేషరాస్ వారికి ఎలా అంటే చాలా బాగుంటుంది తృతీయంలో గురువు కనుక తృతీయం అంటే అన్నదమ్ తమ్ముళ్ళు జాతకుని కంటే చిన్నవాళ్ళు అలా అలాగే కమ్యూనికేషన్ మాట్లాడగలిగే కెపాసిటీ యాటిట్యూడ్ వాళ్ళ బిహేవియరు అదేవిధంగా భుజాలు మెడ వీటిని సూచిస్తూ ఉంటుంది మూడో ఇల్లు ఇక్కడి నుంచి గురువు మిథునల్లో కూర్చుని మిథనం నుంచి ఐదు ఏడు తొమ్మిది రాసుల్ని ది వీక్షిస్తారు ఈ వీళ్ళకి అన్నదమ్ములతోటి ఇప్పుడు తమ్ములతోటి వీళ్ళకి బాగా ఉంటుంది మేషరాశి వారికి వారికంటే చిన్నవారైన వారితో సంబంధ బాంధవ్యాలు చాలా బాగుంటాయి అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా బాగుంటాయి మూడో ఇంట్లో గురువు ఉండడం మూలంగా వీరికి తెలివితేటలు అది కూడా మూడో ఇంట్లో మిథున బుధరాశి అయింది అందువల్ల బుధుడు తెలివితేటలకి సమయస్ఫూర్తికి కారణం మనం మనలో తెలివితేటలు పెరగాలన్నా సమయానుకూలంగా మాట్లాడాలన్నా అన్నింటికి బుధుడు కారణం మన జ్ఞానాన్ని ప్రసాదించే రాసు బుధుడు గురువు అదే ఆ బుధరాశిలో గురువు ఉండడం మూలంగా మనకి సమయానుకూలంగా మాట్లాడడం వస్తుంది ఈ రాశి వారికి మే మేషరాశి వారికి వారి అలాగే విద్యార్థులు కూడా మంచి తెలివితేటలతో పరీక్షలు రాసి ప్రే పాస్ అవ్వడం జరుగుతుంది గు గురు అనుగ్రహం వల్ల అట్లాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటే వాటిల్లో కూడా వీళ్ళు బాగా అభివృద్ధి చెందగలుగుతారు ఎందుకంటే ఈ మా ఈ మే జూన్ అనేవి చాలా కాంపిటేటివ్ ఎంటె ఎంటెక్ ఎగ్జామ్స్ లేదా చాలా ఉంటాయి కనుక వీళ్ళన్నిట్లో వీళ్ళు పాస్ అవడం జరుగుతుంది మనకి మూడో ఇల్లు ధైర్యాన్ని కూడా ఇస్తుంది మనకు ఏదైనా చేయాలి అని అంటే ముందు ధైర్యం ఉండాలి ఒక ఏం ఏం చేయాలన్నా నేను చేయగలనా చేయలేనని బేలగా అయిపోతుంటే మనం ఏ పని చేయలేం అందువల్ల మూడో ఇల్లు ఎప్పుడు ధైర్యాన్ని ఇస్తుంది ఇక్కడ గురువు ఉండడం మూలంగా వీళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి మనశ్శాంతినిచ్చి వీళ్ళకి వీళ్ళు చేపట్టిన పనులు చేయగలిగే కెపాసిటీని గురువు వీళ్ళకిస్తారు అదేవిధంగా వీళ్ళ ప్రవర్తన మంచిగా ఉండడము మాట తీరు మర్యాద పూర్వకంగా అదరితట్టు మాట్లాడము ఈ రాశి వాళ్ళకి బాగుంటుంది ఈ రకంగా వీరికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి గురువు గురువు అనుగ్రహం వల్ల కీర్తి ప్రతిష్టలు వీళ్ళకి చాలా పెరుగుతాయి టోటల్గా చెప్పాలంటే గురుగ్రహం మిథున రాశిలో సంచారం వల్ల మేషరాశి వారికి ఈ ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది ఇక రాహు రాహు మేషరాశి వారికి రాహు కుంభం నుంచి రాహు ఎక్కడున్నారంటే మేనంలోంచి కుంభంలోకి ఈ నెల పంతొమ్మిదో తారీఖున ప్రవేశిస్తున్నారు అంటే రాహు మేషరాశి వారికి పదకొండో ఇంట్లో రాహు ఉన్నట్లు పదకొండో ఇల్లు అంటే ఏంటి మనం మనం పనిచేసే వృత్తికి వచ్చేటటువంటి జీతం మనం చేసేటటువంటి వృత్తికి వచ్చేటటువంటి జీతం అంటే మనకి వచ్చేటటువంటి లాభం ఆదాయం అని చెప్పచ్చు అట్లాగే వీరికి ఆదాయం బాగుంటుంది రాహు రా రాహు అక్కడ ఉండడం వల్ల ఎందుకంటే మిథునం నుంచి గురువు తన తొమ్మిదో దృష్టిని కుంభం మీద చూపిస్తున్నారు అందువల్ల రాహు దృష్టి వల్ల గురు దృష్టి రాహు మీద ఉండడం వల్ల ఈ రాశి వారికి మంచి జరుగుతుంది గురు దృష్టి వీళ్ళకి మంచిని చేస్తుంది రాహు ఒకవేళ చెడు జరిగినా కూడా చేయాలని అన్నా కూడా వీళ్ళు ఆ చెడు చేయలేదు గురువు అనుగ్రహం వల్ల వీళ్ళు ఆ చెడు చేయలేకుండా ఉండగలుగుతారనమాట రాహు గురు కంట్రోల్ చేస్తాడు ఈ రాహుని అదేవిధంగా శని ఇంట్లో ఉండడం ఏళ్ళ శని మూలంగా కూడా వీళ్ళకి ఈ గురుగ్రహం గురుగ్రహ దృష్టి వల్ల అంత ఇబ్బందులు వీళ్ళకి జరగవు ఏళ్ళనాటి శని ప్రభావం కూడా వీళ్ళ మీద అంతగా ఉండదు అందువల్ల వీళ్ళకి ఆదాయం పెరుగుతుంది ఉద్యోగంలో అవకాశాలు పెరుగుతాయి విద్యార్థులకి మంచి కాలేజీల్లో సీట్లు వస్తాయి చదువు చదివిన చదువు ఇది పాస్ అవుతారు విదేశాల్లో చదవాలని అనుకుంటున్న వాళ్ళకి అవకాశాలు ఉంటాయి విదేశాల్లో నివసించాలనుకున్న వాళ్ళకి కూడా మంచి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే రాహు విదేశీయానానికి ముఖ్య కారకుడు అదేవిధంగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అయినా కంప్యూటర్కి సంబంధించిన ఈవీనరీ సంబంధించినవి ఏమైనా కూడా రాహు అనుగ్రహం ఉంటే అందులో సీట్లు రావడం ఆ ఉద్యోగాలు దొరకడం జరుగుతుంది అందువల్ల రాహు లగ్నంలోనే ఉన్నారు కుంభంలోనే ఉన్నారు కనుక ఈ మేషరాశి వారికి ఈ రకమైనటువంటి ఉద్యోగాలు అవి దొరుకుతాయి అదేవిధంగా కొత్తగా పరిచయాలు జరిగిన ఆ కొత్త పరిచయాలు వీళ్ళకి అభివృద్ధినిస్తాయి వివాహం జరగని వాళ్ళకి వివాహం జరిగే అవకాశం ఉంది పదకొండో ఇల్లు అంటే అన్నగారు ఈ మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళ అన్నగారులు అక్కయ్యులు పెద్దవాళ్ళ ఆశీస్సులు ఈ మేషరాశి వారికి బాగా ఉంటాయి అదేవిధంగా స్నేహితులు వాళ్ళ స్నేహితుల సహకారం కూడా ఈ మేషరాశి వారికి చాలా బాగా ఉంటుంది ఈ గురుదృష్టి ఉండడం మూలంగా వీరికి శని వల్ల వచ్చేటటువంటి ఇబ్బందులు అదేవిధంగా రాహు వల్ల ఏదైనా ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా గురుదృష్టి వల్ల తగ్గిపోతాయి ఇక కేతువు మేషరాశి వారికి మేషాత్తు కేతువు ఐదో ఇంట్లో ఉంటారు అందువల్ల పంచమంలో ఉండడం వల్ల ఈ కేతువు వల్ల కొంచెం సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు జరుగుతాయి ఒకవేళ సంతానం కొత్తగా సంతానం కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి అంత ఫేవరబుల్ టైం అని చెప్పలేము అయితే పంచమ అన్నది మంత్రజపం కూడా కనుక కేతువు మోక్షానికి కారకుడు కనుక మంత్ర సంబంధమైనటువంటి పనులన్నీ చేయగలుగుతారు ఏదైనా మంత్రజపం తీసుకోవాలన్నా ఏదైనా ఉపదేశం తీసుకోవాలన్నా కూడా ఈ రాశి వారికి ఇప్పుడు చాలా అనుకూలంగా ఉంది దైవానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమం అయినా సరే మేష రాశి వారికి ఇప్పుడు బాగా కలిసి వస్తుంది